అందరికీ నమస్తే welcome to saaf seeda muchata. చెప్తానే ఉన్నాం కదా, కేసిఆర్ ఆనవాళ్లు లేకుండా చేసేదందుకు ఈ సర్కారు చాలా దండ్లాడుతుంది అని. మరి ఇప్పటికే అన్ని సంస్థలల్లో పేర్లు మారుస్తుర్రు, రాష్ట్రం పేరు మార్చిండ్రు, ఇప్పుడు అధికారిక చిహ్నాన్ని కూడా మార్చే ఇగురం చేస్తుండు ముఖ్యమంత్రి సారు. ఆ కమలయ్యలు ఊర్ల పేర్లు మారుస్తే ఈ congress వాళ్ళు రాష్ట్ర పేర్లు, సంస్థల పేర్లు, లోగోల గుర్తులు మారుస్తుండ్రు. బతుకులు మారుస్తామని అధికారంలోకి వచ్చి పాటలు బొమ్మలు మార్చే పెద్ద పనిని ముంగటేసుకుండ్రు. మరి టీఎస్ అని పేరుంటే రాష్ట్రానికి తలసరి ఆదాయం దండిగా పడిపోయినట్టున్నది. కేసిఆర్ పెట్టిన అధికారిక చిహ్నం ఉంటే తెలంగాణకు వచ్చే పెట్టుబడులు మొత్తానికి రాకుండా పోతున్నట్టున్నాయి. కేసిఆర్ సారు ఓకే చేసిన అధికారిక గీతం ఉన్నందుకు కొలువులు ఇచ్చేటందుకు అడ్డంగా ఉన్నట్టున్నాయి. కేసిఆర్ పెట్టిన పేర్లు, కట్టిన బంగ్లాలుంటే రుణమాఫీ చేసేందుకు, రైతు భరోసా ఇచ్చేటందుకు చాలా తక్లీఫ్ అవుతున్నట్టున్నది. అందుకేనేమో ఇన్నిటిని మార్చి తెలంగాణ ఆలత్ మార్చే పనిలుండు సీఎం సారు. ఇప్పటికే ఆర్టీసీ లోగోను మళ్ళా మారుస్తుండ్రు, రాష్ట్రం పేరును టీఎస్ నుంచి టీజీగా మార్చి పడేసిండ్రు. ఇప్పుడు తెలంగాణ అధికారిక చిహ్నాన్ని కూడా మార్చే పనిలో పడ్డది సర్కారు. ఇక ఇవాళ చిత్రకారుడు రుద్రరాజేశంతో తెలంగాణ అధికారిక కొత్త చిహ్నం కొత్తది తయారు చేయాలని ఆర్డర్ వేసిండు. మరి కేసిఆర్ ఆనవాళ్ళను దుడిపేయాలనే ఈ సర్కారు కుట్రలు ఫలిస్తాయా? కేసిఆర్ గుర్తులు జరిపేయాలనంటే వెయ్యేండ్లైనా ఈ సర్కారుల తరం కాదు. కొత్త పెట్టుబడులు తెచ్చింది లేదు, రాష్ట్రానికి నిధులు పట్టుకొచ్చింది లేదు, నాలుగు కొలువులు ఇచ్చింది లేదు, రాష్ట్రాన్ని అభివృద్ధిలో పెట్టింది లేదు, హామీలు నెరవేర్చింది లేదు. కానీ ఇటువంటి ఉద్దర పనులు అయితే మస్తు ముందున్నది సర్కార్ అని అంటుండ్రు తెలంగాణ మేధావులు.